ఆర్బీకే ఛానల్ని వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ టి భాగవత ప్రియ, వ్యవసాయ పరిశోధనా స్థానం ఊటుకూరు నందు శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం చర్చించుకునే టాపిక్ వాటర్ షెడ్ ఆధారంగా వివిధ పంటల సాగు. వాటర్ షెడ్ అంటే డ్రైనేజ్ బేసిన్ లేదా క్యాచ్మెంట్ ఏరియా అని పిలుస్తుంటాము. తెలుగులో దీని పరివాహక ప్రాంతం అని కూడా అంటాము. నీటి పరిరక్షణ పద్ధతులైనటువంటి చెక్ డ్యామ్ నిర్మాణం, పర్కోలేషన్ ట్యాంక్, ఫామ్ పాండ్స్, ఈ mulching, strip cropping, contour bunding వంటి పద్ధతులను పాటించి భూగర్భ జలాలను పెంచడం ద్వారా నీటి సంరక్షణ జరుగుతుంది. ఏదైతే నీటిని మనం సంరక్షించుకుంటామో ఆ నీటిని ఆ తర్వాత వ్యవసాయ పంటలకు కానీ హార్టికల్చర్ పంటలకు కానీ అందించి దిగుబడిని పెంచడమే వాటర్ షెడ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆంధ్రప్రదేశ్లో వాటర్ షెడ్ని కరువు పీడిత ప్రాంతాల కార్యక్రమం ద్వారా శ్రీకాకుళం, చిత్తూరు, కడప, కర్నూలు, ప్రకాశం జిల్లాలలో అమలు చేస్తున్నారు. అలాగే ఆ ఎడారి అభివృద్ధి కార్యక్రమం ద్వారా అనంతపురం జిల్లాలో వాటర్ షెడ్ యొక్క కార్యక్రమాలని అమలు చేస్తున్నారు. నీటి లభ్యతను బట్టి మనం పంటల ఎంపిక అనేది చేసుకోవాలి. ఒకవేళ మనకు నీటి లభ్యత రెండు వందల నుంచి నాలుగు వందల మిల్లీమీటర్ల వరకు ఉంది అంటే మనం ప్రొద్దుతిరుగుడు, కుసుమ, పెసర, మినుము, చిరుధాన్యాలు, నువ్వులు వంటి పంటల్ని ఎంపిక చేసుకోవాలి. ఒకవేళ మనకి నీటి లభ్యత నాలుగు వందల నుంచి ఆరు వందల మిల్లీమీటర్లు ఉంది అంటే మొక్కజొన్న, జొన్న, సజ్జ, వేరుశెనగ, కంది, సోయా చిక్కుడు, కూరగాయలు వంటి పంటలను మాత్రమే ఎంపిక చేసుకోవాలి. ఒకవేళ మనకి నీటి లభ్యత ఆరు వందల నుంచి ఎనిమిది వందల మిల్లీమీటర్ల వరకు ఉంది అంటే పత్తి, మిరప, కూరగాయలు, పండ్ల తోటలను మనం ఎంపిక చేసుకోవాలి. చాలా ఎక్కువ నీరు లభ్యత ఉంది అంటే వరి, చెరుకు, అరటి వంటి హార్టికల్చర్ క్రాప్స్ ఎక్కువగా ఎంపిక చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. నీటి ఎద్దడిని తట్టుకునే పంటలు ఏవి అంటే చిరుధాన్యాలు, కుసుమ, నువ్వులు, అంటే ఎక్కువ డ్రాట్ రెసిస్టెంట్ క్రాప్స్ ఇవి అన్నమాట. మధ్యస్థంగా నీటి ఎద్దడిని తట్టుకునే పంటలు ఏవి అంటే ప్రొద్దుతిరుగుడు, సోయా చిక్కుడు, వేరుశెనగ, మినుము, ప్రత్తి, ఆ పెసర, చెరుకు, జొన్న. తక్కువ నీటి ఎద్దడిని తట్టుకునే పంటలు మొక్కజొన్న మరియు అరటి. నీటి ఎద్దడిని అస్సలు తట్టుకోలేని పంటలు ఏవి అంటే కూరగాయలు మరియు వరి. కాబట్టి మనకి వాటర్ షెడ్ ప్రాంతాలలో, ఈ పరివాహక ప్రాంతాలలో లభ్యమయ్యే నీటిని బట్టి మనము పంటల ఎంపిక అనేది చూసుకుంటూ ఉండాలి. దానికి తగిన పంటలు మాత్రమే వేసుకోవాలి. అలాగే భూములలో కొన్ని రకమైన పద్ధతులు పాటించడం వల్ల మనము పంటల ఎంపిక అనేది చేసుకోవాలి. వేరుశెనగ అనేది మనకి ఎక్కువగా క్లాస్ ఒకటి లేదా రెండు భూముల్లో నీటి పారుదల కింద వేసుకోవచ్చు. అలాగే క్లాస్ త్రీ భూముల్లో వర్షాధార పంటగా వేసుకోవచ్చును. మనకు ఖరీఫ్ సీజన్కి అయితే అత్యల్ప వర్షపాతం ఉంది అనుకుంటే ధరణి, కే సిక్స్, కదిరి లేపాక్షి, కదిరి అమరావతి. ఖరీఫ్లో సాధారణ వర్షపాతం గనక ఉంది అంటే నాలుగు వందల నుంచి ఆరు వందల మిల్లీమీటర్ల వరకు నీటి లభ్యత ఉంది అంటే అలాంటప్పుడు కదిరి సిక్స్, ధీరజ్, ధరణి, నిత్యహరిత, కదిరి అమరావతి, చిత్రావతి లాంటి ఆ రకాల్ని ఎంపిక చేసుకోవచ్చును. ఖరీఫ్లో వర్షాలు ఆలస్యం అయితే మనకు ధరణి, కదిరి లేపాక్షి వంటి రకాలు ఉన్నాయి. నవంబర్ నుంచి డిసెంబర్ వరకు అంటే రబీ సీజన్లో వేసుకోవడానికి K six, TAG twenty four, Dheeraj, Dharani, Kadiri Lepakshi, Kadiri Amaravati, Kadiri seven bold వంటి రకాలు ఉన్నాయి. వర్షాధార వేరుశనగ పంటకైతే యూరియా పద్దెనిమిది కిలోలు, ఎస్ఎస్పి వంద కిలోలు, ఎంఓపి ముప్పై మూడు కిలోలు. అలాగే నీటిపారుదల పంటకైతే యూరియా ఇరవై ఏడు, ఎస్ఎస్పి వంద, ఎంఓపి ముప్పై మూడు కిలోలు ఎకరానికి వేసుకోవాలి. జిప్సం మాత్రం కంపల్సరిగా మనం వర్షాధార పంటకైనా నీటి పారుదల పంటకైనా ఎకరానికి రెండు వందల కిలోల చొప్పున వేసుకున్నట్లయితే మనకి దిగుబడి అనేది ఎక్కువ శాతం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. కంది క్లాస్ ఒకటి, రెండు, మూడు, నాలుగు భూముల్లో వేసుకోవచ్చు. L R G thirty, thirty eight, Lakshmi, L R G forty one, L R G fifty two, L R G one nought five, L R G one thirty three రకాల్ని మనం ఎంపిక చేసుకున్నట్లయితే మంచి దిగుబడిని పొందవచ్చును. అలాగే జొన్న, ఇది కూడా క్లాస్ ఒకటి, రెండు, మూడు, నాలుగు భూముల్లో వేసుకోవచ్చు. మన యూనివర్సిటీ అంటే ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి విడుదలైనటువంటి ఎన్టీజే ఆ ఫైవ్ తెల్ల పొట్టి రకము, ఇది ఎక్కువగా దిగుబడిని ఇస్తుంది. అన్ని కాలాలకు అనుగుణంగా ఉంటుంది. రాయలసీమ మరియు కోస్తాంధ్ర కూడా ఇది తగిన రకము. అలాగే మనము సంకర జాతుల్లో చూసుకున్నట్లయితే సిఎస్హెచ్ ఫైవ్ లేదా రెండు ఆరు మూడు ఆరు పదహైదు ఆరు లాంటివి రాయలసీమ ప్రాంతానికి, సిఎస్హెచ్ పదమూడు ఆరు పదహైదు ఆరు పంతొమ్మిది ఆరు వంటి కోస్తాంధ్రకు సంకర జాతులు అనుకూలంగా ఉంటాయి. సజ్జ ఒకటి రెండు మూడు నాలుగు తరగతి భూముల్లో వేసుకోవచ్చును. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి విడుదలైనటువంటి ఏబివి జీరో ఫోర్ అనే రకము మనకు అనుగుణంగా ఉంటుంది. దిగుబడి కూడా ఎక్కువగా ఇస్తుంది. నీటిపారుదల పంట కింద యూరియా అయితే డెబ్బై కిలోలు, ఎస్ఎస్పి వంద కిలోలు, ఎంఓపి ఇరవై కిలోలు ఎకరానికి చొప్పున వేసుకోవాలి. అదే వర్షాధార పంటకైతే యూరియా యాభై రెండు కిలోలు, ఎస్ఎస్పి డెబ్బై ఐదు, ఎంఓపి పద్నాలుగు కిలోలు ఎకరానికి చొప్పున వేసుకోవచ్చును. మనకు ఇంకా ప్రొద్దుతిరుగుడులో ఆచార్య ఎన్జీ రంగా విశ్వవిద్యాలయం నుంచి విడుదలైనటువంటి ప్రభాత్ అనే రకం ఉంది. పెసర, మినుము చిరుధాన్యాలు కూడా మనకి ఎక్కువగా విడుదలవుతున్నాయి. ఆ గరుడ, రేనాడు, కొర్రలో ఈ మధ్య కాలంలో రిలీజ్ అయ్యి ఎక్కువ ప్రాచుర్యం పొందినటువంటి రకాలు మనం ఎంపిక చేసుకోవచ్చును. అలాగే రాగుల్లో ఇంద్రావతి, ఆ తిరుమల, వకుల లాంటి మంచి రకాలు ఉన్నాయి. అలాగే నువ్వుల్లో వైఎల్ఎం సిక్స్టీ సిక్స్ అనే మంచి రకం ఉంది. సాగు చేసుకున్నట్లయితే మంచి దిగుబడిని పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఇక హార్టికల్చర్ క్రాప్స్కి వచ్చినట్లయితే మామిడిని క్లాస్ వన్ భూముల్లో, జామకాయ ఒకటి రెండు భూముల్లో మాత్రమే వేసుకోగలుగుతాము. మామిడిలో మనకి ఎక్కువగా ఉండే మంచి దిగుబడిని ఇచ్చే రకాలు బంగినపల్లి, తోతాపురి, సువర్ణరేఖ, రాయల్ స్పెషల్ రసాలు ఇలా ఉన్నాయి. అలాగే జామకాయలో చూసినట్లయితే మనకి ఇక్కడ తెల్లకండ రకాలు, ఎర్రకండ రకాలు ఉంటాయి. అలాగే చింత, రేగు క్లాస్ రెండు మూడు నాలుగు భూముల్లో వేసుకోవడానికి ఎక్కువగా ఆస్కారం ఉన్న హార్టికల్చర్ క్రాప్స్ అన్నమాట. తర్వాత సీతాఫల్, ఉసిరి, నేరేడు ఉన్నాయి. ఇవి క్లాస్ టూ, త్రీ, ఫోర్ భూముల్లో వేసుకోవడానికి అనుగుణంగా ఉండే రకాలు. బాలానగర్, అర్కా సహాన్, అతియోమ, పింక్ మోస్ అనేవి. ఉసిరిలో వచ్చేసి కాంచన్, లక్ష్మి ఫిఫ్టీ టూ, కృష్ణ ఉన్నాయి. నేరేడులో గోమా ప్రియాంక, C S H thirty seven forty two ఉన్నాయి. ఇక తర్వాత మనం సోషల్ ఫారెస్ట్రీ కింద అంటే సామాజిక అడవుల పెంపకం కింద ఎర్రచందనం, మహాగని, టేక్, శ్రీగంధం వంటి చెట్ల పెంపకం చేపట్టినట్లయితే రైతులకు తగిన లాభాలు అనేవి ఉంటాయి. క్లాస్ సెవెన్, ఎయిట్ని మనం బంజరు భూములుగా అంటాము. ఎందుకంటే ఇవి ఎక్కువగా చౌడు శాతాన్ని కలిగి ఉంటాయి, రాళ్లతో నిండి ఉంటాయి, నీటి ముంపుకు మరియు లోతట్టు ప్రాంతాలు ఉంటాయి కాబట్టి మనం వీటిని బంజరు భూములుగా అంటాము. మనం ఈ బంజరు భూముల్లో పరిశ్రమలకు కావాల్సిన ముడి సరుకుని అందించడానికి కావాల్సినటువంటి పంటలను సరఫరా చేయడానికి, అలాగే పశుగ్రాసానికి మరియు చెరుకు మరియు కలప అవసరాలకు ఏవైతే అవసరమవుతాయో అలాంటి చెట్లను ఎంపిక చేసి ఈ బంజరు భూముల్లో సాగు చేయడం వల్ల గ్రామీణ ప్రజలకు ఉపాధిని కలిగించడానికి ఆస్కారం ఉంటుంది. వాటిలో ఈ చెట్ల పెంపకం చేపట్టడం వలన అవి కోతకు గురి కాకుండా ఉండడానికి ఎక్కువగా దోహదపడుతూ ఉంటాయి. ఈ గాలి అడ్డంకులు అనేవి ఉన్నాయి కదా, ఆ పైన మొదటి బొమ్మలో చూపించినట్టుగా పెద్ద పెద్ద చెట్లు నిర్మాణం ఎక్కువగా యూకలిప్టస్ వంటివి చేపట్టినట్లయితే మనకి గాలి అడ్డంకులుగా ఉపయోగపడుతూ ఉంటాయి. తుమ్మ చెట్లు, యూకలిప్టస్ చెట్లు, వేప చెట్లు వంటి పెంపకాన్ని చేపట్టడం వల్ల ఎంతో కొంత రైతులకు ఉపాధి హామీ కింద ఉపయోగపడుతూ ఉంటాయి. ప్రతి తరగతికి పంట అయితే ఎంపిక అవుతుందో, తగిన రకాలైతే ఉన్నాయో వాటిని దగ్గరలో ఉన్న వ్యవసాయ పరిశోధన స్థానాలు లేదా ఉద్యానవన పరిశోధన స్థానాల్లో పనిచేస్తున్న శాస్త్రవేత్తలను సంప్రదించి అన్ని జాగ్రత్త చర్యలు, యాజమాన్య పద్ధతులు చేపట్టడం వలన అధిక దిగుబడులు పొందడానికి వీలుగా ఉంటుంది. అలాగే క్లాస్ సెవెన్, ఎయిట్ బంజరు భూములలో సామాజిక అడవుల పెంపకం ద్వారా గ్రామీణ ప్రజలకు ఉపాధిని కల్పించడానికి ఆస్కారం ఉంటుంది. ఆర్బీకే ఛానల్ని వీక్షించినటువంటి రైతు సోదరులందరికీ ధన్యవాదములు.